హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఒక లో కాస్ట్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. Three floor building. So మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మంచి కమర్షియల్ ఏరియా. చుట్టూ కూడా ఏరియాలన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఒకసారి హౌస్ చూడండి. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. కింద కమర్షియల్ షట్టరు, పైన రెసిడెన్షియల్ హౌస్, ఆ పైన కూడా ఉందండి. మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. కొలతల పరంగా కూడా బాగుంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇది మనకి సేల్కి వచ్చిన హౌస్ ఏరియా అనమాట. రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ పక్కన ఇదంతా కూడా మనకి ఫ్లైఓవర్ అండి. ఇంతకుముందు చూపించాను కదా మీకు బైపాస్ రోడ్డు ఇదంతా కూడా. సో ఇక్కడే మనకి సేల్కి వస్తుంది అనమాట ఈ హౌస్ అనేది. పక్కనే మనకి శారదా హాస్పిటల్, రామ మందిరం అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి తెనాలి ఏరియాలో సేల్కి వచ్చినాయండి. తెనాలి మనకి టౌన్ దగ్గర అనమాట. కొత్త వంతెన పక్కన వస్తారండి ఈ ప్రాపర్టీ. పక్కనే కొత్త వంతెన కూడా ఉంది. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, గుంటూరు నుంచి ముప్పై కిలోమీటర్లు, అమరావతి రాజధాని నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తెనాలి ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ మొత్తం ఎనభై తొమ్మిది గజాలు ఉంటుంది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై మూడు రోడ్డు ఫేసింగ్ వెడల్పండి, ముప్పై ఐదు లోతు ఉంటుంది. మూడు అంతస్తుల బిల్డింగు కేవలం అరవై ఆరు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ చుట్టూ కూడా అంతా కూడా కమర్షియల్ షాప్స్ ఉన్నాయండి. కింద షాప్స్, పైన హౌసెస్ లాగా ఉన్నాయి. సో ఇక్కడున్న మార్కెట్ ప్రకారంగా ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఎనభై లక్షల రూపాయల పైన వాల్యూ చేస్తుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం అరవై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ కూడా మనకి రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి మనకి రాజధాని చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుందండి. సో తప్పకుండా ఈ ఏరియాలో కూడా ఇంకా డెవలప్మెంట్ ఉంటుంది. మీకు ఇది మంచి రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ అవుతుంది. దీనికి లోన్ సదుపాయం కూడా ఉంటుంది. మీరు లోన్ తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ ప్రాపర్టీని లోన్ మీరు ఓన్గా చేయించుకొని తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఎవరైతే ఓన్గా బిజినెస్ చేస్తున్న వాళ్ళు లేదా రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.